అమ్మా విశాలాక్షి, నువ్వు డిజిటల్ మాధ్యమం ద్వారా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఒకటి, నువ్వు రెండు విషయాలు, నీ పర్సనల్ విషయాలని దీంట్లో తీసుకురావడమే తప్పు, వ్యక్తిగత విషయాలను గ్రూప్లలో వేయడమే తప్పు. వ్యక్తిగతంగా ఇంకో వ్యక్తి గురించి దూషించడం, ఆధారాలు లేకుండా దూషించడం ఇంకో తప్పు. నీవు నేను డబ్బులు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ మాట మాట్లాడతాను అని దాంట్లో కామెంట్ చేశావు. నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాను, ఎప్పుడు తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను నువ్వు ప్రూవ్ చేయాలమ్మా అది. లేకపోతే దీని పర్యవస్థానాలు వేరేలాగా ఉంటాయి. ఇమ్మీడియట్గా నువ్వు దాన్ని చూపించాల్సిన అవసరం ఉంది. రెండోది శక్తిస్థల్. శక్తిస్థల్కి నేను ఇంటింటికి తిరిగి భిక్ష చేస్తున్నానమ్మా పిఎస్ఎస్ఎంలో. ఒకరు పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఒకరు ఎనిమిది రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఒకరు పదకొండు రూపాయలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు శక్తిస్థల్కి. ఆ చిన్న చిన్న వర్క్స్ కూడా వీడియోస్ తీసి పెడుతున్నారని మీరు అంటున్నారు. ఆ చిన్న చిన్న వర్క్స్ చేసి వీడియోలు చూపిస్తాము, దాని యొక్క అకౌంట్ కూడా ఖచ్చితంగా డిసెంబర్లో చూపిస్తాము. ఎవరైతే దీనికి పది రూపాయలు కాదు రూపాయి ఇచ్చిన వ్యక్తి దగ్గర నుంచి లక్ష రూపాయలు ఎంత ఇచ్చిన వారు ఉన్నా సరే ప్రతి ఒక్కరికి లెక్క చెప్పాల్సిన బాధ్యత ఖచ్చితంగా నాకు ఉంది. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళి నేను అడుగుతున్నాను కాబట్టి వీడియోలు ఖచ్చితంగా చేస్తాము, ఖచ్చితంగా పెడతాం. దాని గురించి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. పత్రి గారు నో కామెంట్ నో జడ్జిమెంట్ అన్నారు అని మీరే చెప్తున్నారు, కానీ పత్రీజీ శక్తిస్థల్ గురించే కామెంట్ చేస్తున్నారు. ఫస్ట్ సెల్ఫ్ చెక్ చేసుకోండి మీరు ఏం మాట్లాడుతున్నారని, మీ మానసిక పరిస్థితి ఏందనేది ఒకసారి చెక్ చేసుకోండి మీరు. ఇంకోటి, వ్యక్తిగతంగా నన్ను దూషించడము అత్యంత నీచమైన చర్య. దీనికి మీరు ఆధారాలు ఖచ్చితంగా చూపించాలి, లేకపోతే నేను ఖచ్చితంగా దీని మీద డిఫర్మేషన్కి వెళ్లాల్సి వస్తుంది. ఇంకోటి, మీరు చేస్తున్న ఈ ప్రచారాన్ని ఇమ్మీడియట్గా నాకు ఆధారాలతో చూపెట్టాలి, లేకపోతే చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాను నేను. ఎందుకంటే మీ వెనకాల ఉన్న వాళ్ళ సంగతి మీ సంగతి, ఎందుకంటే ఇది పిఎస్ఎస్ఎంకి అగెనిస్ట్గా చేస్తున్న వ్యవహారం, మీరు చేస్తున్న పని. ఇక్కడ నన్ను మాట్లాడుతున్నారు, at the same time Shakti Sthal గురించి కూడా మాట్లాడుతున్నారు. అంటే you are working against Patriji. Patriji గారి గురించి మంచిగా చెప్తూ పత్రిజీ మూమెంట్ని గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారు. కాబట్టి మీ వ్యక్తిగత విషయాలు ఏమున్నా మీరు చట్టపరమైన చర్యలలో మీరు నిమగ్నమై ఉన్నారు, వాటిని మీరు చూసుకోండి. కానీ ఇక్కడ వ్యక్తిగతంగా నన్ను కానీ, పత్రిజీ శక్తిస్థల్ కానీ, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ని కానీ దూషించే హక్కు మీకు లేదు. దీని మీద టోటల్గా నేను సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నాను. దీనికి ఇమ్మీడియట్గా మీరు ఆధారాలతోటి ఆన్సర్ చేయాలి.